Breaking చూస్తున్నాం. karimnagar జిల్లా శాతవాహన యూనివర్సిటీ దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రెగ్యులర్ వీసీని నియమించాలని ABVP వర్సిటీని ముట్టడించింది. వర్సిటీ గేట్లు ఎక్కి లోపలికి వెళ్లేందుకు విద్యార్థి పరిషత్ నేతలు యత్నించారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఇరువురి మధ్య తోపులాట చోటు చేసుకుంది. karimnagar జిల్లా శాతవాహన యూనివర్సిటీ దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రెగ్యులర్ వీసీని నియమించాలని ABVP వర్సిటీని ముట్టడించింది. ఇక ప్రస్తుతం వర్సిటీ వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
ఎస్, శాతవాహన యూనివర్సిటీలో రెగ్యులర్ వీసీ నియమించడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చాలంటూ ఈ రోజు చెలో శాతవాహన పిలుపునిచ్చింది ABVP. ఈ నేపథ్యంలో భారీ ర్యాలీగా శాతవాహన యూనివర్సిటీకి వెళ్లిన విద్యార్థులు శాతవాహన యూనివర్సిటీలోని రిజిస్టర్ కార్యాలయం వైపు దూసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు గేటు దగ్గర ఆపడంతో పోలీసులకు విద్యార్థులకు మధ్య కొంత తోపులాట వాగ్వాదం కొనసాగింది. ఆ తర్వాత పోలీసులను ఛేదించుకుని గేటు దూకే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు అలాగే అటు ABVP విద్యార్థుల మధ్య తీవ్రమైనటువంటి ఆ తోపులాట ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ ఉద్రిక్త నడుమ దాదాపు సుమారుగా గంట పాటుగా ఆ శాతవాహన యూనివర్సిటీ ముందు హడావుడైతే కనిపించింది.
Right, thank you Gopalakrishna.